ప్రభుత్వం మారిన రోజే మన బతుకుల్లో ఉంటాయి. ఈరోజు ఎక్కడికి పోయినా లోన్లు ఇచ్చే దాంట్లో కానీ, మీ హక్కులకు ఏ దానికి దాంట్లో ఏదైనా సాధించుకునే దాంట్లో కూడా ఈరోజు ఈ ప్రభుత్వం అయితే చిత్తశుద్ధిగా ఎక్కడ పనిచేయడం లేదు. కేవలం వాళ్లకు ఓట్లు కావాలా, ఓట్లు ఎవరికి ఎక్కువ ఉంటాయి ఆ కులాలనంతా చేతుల్లో పెట్టి తోలుబొమ్మలాగా ఆడించే ప్రభుత్వాలు ఈరోజు నడుస్తున్నాయి. అదంతా పక్కన పెడితే నేను మనస్ఫూర్తిగా ఈ రాయచోటి నియోజకవర్గ వడ్డెర సోదరులకు నేను విన్నవించుకుంటున్నాను, ఒకసారి ఆలోచించండి. వేసినాం అందరూ ముందు కాలాల్లో కూడా పోయిన ఎలక్షన్లో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి, ఒక్క అవకాశం ఒక అవకాశం అని చెప్పి 5 సంవత్సరాల ముందు అన్ని జాతుల్లో అన్ని వర్గాలలో అందరిలో భేదాభిప్రాయాలు తెచ్చి వాళ్ళ మధ్య తూట్లు పొడిచి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఓట్లు వేయించుకున్నాడు. ఈసారి అలానే మనం మోసపోయే పరిస్థితిలో ఉండకూడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈ 5 సంవత్సరాల్లో మంచి జరిగింటే మనం కూడా ఆయన చెప్పిన మాట వినాల. నిన్న టీవీలో చూశారో లేదో, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు ఎవరో పెద్ద గజమాలు ఏర్పాటు చేసి ఆ గజమాలలో దప్పలు ఉంటాయి, ఆ దప్ప ముక్కకు పూసుకొని పోతే అది అధికార పార్టీ వాడు ముక్కులో రాయితో కొట్టినట్టు చెప్పుకుంటున్నారు. అంటే ఇవన్నీ అర్థం చేసుకోవాలా. ఈరోజు ఈ సమాజంలో చాలా జరుగుతూ ఉంటాయి. ఈ సమాజంలో జరిగేటివన్నీ ఇప్పుడు టీవీలు పేపర్లు ఇవన్నీ ఎక్కువ రావడం వల్ల ఎవరు నిజాయితీ పరుడో ఎవరు కాదో అందరికీ తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా బీసీ సోదరులందరికీ, తప్పకుండా మన నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్న ఈ వడ్డెర కులస్తులకు రేపు సింహభాగాలు కూర్చోబెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరంతా సహకరించండి. ఇక్కడ ఉండే కుటుంబాలన్నీ, ఇవన్నీ కుటుంబాలన్నీ మాకేం కొత్త కాదు, అందరూ చూసిన ముఖాలే. ఇక్కడ ఉండే అన్ని పల్లెల్లో మేము ఎప్పుడో 40 సంవత్సరాల నుంచి మా కుటుంబానికి అనుబంధంగా ఉండే వాళ్ళే కాబట్టి మీ దగ్గర హెచ్చులు చెప్పుకునే కూడా రేపు మళ్ళీ మీరు వచ్చి మమ్మల్ని వెళ్ళేస్తే కరెక్ట్ సమాధానం చెప్పేదానికి నా మనసులో కూడా ఉండాలి. కాబట్టి నిజాయితీగా మాట్లాడుతున్నా. మీరు ఈసారి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నా విజయంలో మీరు పాలు పంచుకోండి. తప్పకుండా రాబోయే కాలంలో మీ అందరినీ కిరీటాలు పెడతా, మనులు మాణిక్యాలు ఇస్తానని నేను చెప్పలేను, కానీ తప్పకుండా ఏ విధమైన గౌరవం మీ కులస్తులకు ముందు ఉండేదో, మీ మాటకు విలువ ఉండేదో ఆ విధంగా చేస్తాం. మీ అందరికీ తెలుసు, మేము రాజకీయంగా 20 సంవత్సరాలు మా కుటుంబం ఉన్నప్పుడు ఇక్కడ ఉంటే వడ్డెర సోదరులు ఎందరో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మీరు వస్తే మా ఇంటికాడికి వస్తే సంతకం పెట్టి ఉత్తర లెటర్ ప్యాడ్లు ఇచ్చేవాళ్ళం. ఈ రోజు మీరు పోయి ఏ నాయకుని దగ్గర ఉత్తర లెటర్ ప్యాడ్ తెచ్చుకునే పరిస్థితి ఉంది అని అడుగుతున్నా. ఏమయ్యా రఘు, నువ్వు ఎన్ని తెచ్చినావు?
అంటే చెప్తాను మీకు, ఎవరు కాంట్రాక్ట్ కావాలన్నా ఉత్త పేపర్లో సంతకం పెట్టి లెటర్ హెడ్లో మా తండ్రి గారు అయితేనే మా సహోదరుడు అయితేనే నేను ఇచ్చిన కాలాలు ఉన్నాయి. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. అంటే మీరు అర్థం చేసుకోవాలా, దూరపు కొండలు నునుపు కాదు, దగ్గర ఆప్యాయతతో అభిమానంతో మీ అందరితో మేము కలుపుకొని పోయేదానికి సిద్ధంగా ఉన్నా. సోదరులారా, మీరు తప్పకుండా నా వెంట నడచండి, నేను మీ కష్ట నష్టాల్లో మీ వెంట నడుస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.